కవిత బెయిల్ పైన ఎక్స్ లో కేంద్ర మంత్రి బండి సంజయ్ సెటైర్లు వేశారు. కవితకు బెయిల్ వచ్చినందుకు కాంగ్రెస్ కు న్యాయవాదులకు అభినందనలు అంటూ ట్వీట్ చేశారు. తమ అలుపెరగని ప్రయత్నాలు చివరకు ఫలించాయన్నారు బండి సంజయ్. ఈ బెయిల్ బీఆర్ఎస్ కాంగ్రెస్ రెండింటికి విజయమన్నారు. కవిత బెయిల్ పై బయటకు వచ్చారు, కాంగ్రెస్ వ్యక్తి రాజ్యసభకు వెళ్లారన్నారు సంజయ్. కవిత బెయిల్ కోసం వాదించిన అభ్యర్థిని కాంగ్రెస్ ఏకగ్రీవంగా రాజ్యసభకు పంపించిందన్నారు బండి సంజయ్. సో కవిత బెయిల్ పైన కేంద్ర మంత్రి బండి సంజయ్ ఎక్స్ వేదికగా స్పందించారు. ఈ విజయము కాంగ్రెస్కు అదేవిధంగా బీఆర్ఎస్కు మంచి విజయంగా ఆయన అభివర్ణించారు. కవితకు బెయిల్ వచ్చింది, కాంగ్రెస్ తరపునటువంటి వ్యక్తులు రాజ్యసభకు వెళ్లారు అంటూ కూడా బండి సంజయ్ సెటైరికల్గా ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు. మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. మా ప్రతినిధి అజయ్ మనకు అందుబాటులో ఉన్నారు. అజయ్.
సంధ్య, కొద్దిసేపు క్రితమే కేంద్ర మంత్రి బండి సంజయ్ కవిత బెయిల్ పైన స్పందించారు. ఆయన ఎక్స్ లో స్పందిస్తూ కాంగ్రెస్ బీఆర్ఎస్ పైన సెటైర్లు వేసినటువంటి పరిస్థితి. మద్యం కుంభకోణంలో బీఆర్ఎస్ ఎంపీ బెయిల్ లభించినందుకు కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ తరఫున ఏదైతే వాదనలు వినిపించారో ఆ న్యాయవాదులకు అభినందనలు తెలుపుతూ ఆయన ట్వీట్ చేసినటువంటి పరిస్థితి. సెటరిక్ గా ఈ ట్వీట్ అనేది చేయడం జరిగింది. మీ అలుపెరగని ప్రయత్నాలు చివరికి ఫలించాయంటూ కూడా ఆయన కొంత సెటైరిక్ గా కామెంట్లు పెట్టినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ బెయిల్ బీఆర్ఎస్ కాంగ్రెస్ రెండింటి విజయం అంటూ కూడా ఆయన అభివర్ణించడం జరిగింది. బీఆర్ఎస్ నాయకులు బెయిల్ పై బయటకు వస్తే కాంగ్రెస్ వ్యక్తి రాజ్యసభకు వెళ్లారంటూ కూడా ఆయన మాట్లాడినటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. అయితే ఇటీవల జరిగినటువంటి ఏదైతే రాజ్యసభ ఎన్నికల్లో తెలంగాణ నుంచి కేకే ఖాళీ అవడంతో జరిగినటువంటి రాజ్యసభకు అభిషేక్ మాన్ సింగ్ ను కాంగ్రెస్ తన అభ్యర్థిగా ప్రకటించింది. అయితే ఏదైతే ఎమ్మెల్యేల బలం ఉన్నప్పటికీ కూడా కాంగ్రెస్ కు వ్యతిరేకంగా బీఆర్ఎస్ అభ్యర్థిని పెట్టలేదు. అది అభిషేక్ మాన్ సింగ్ ఒక అభ్యర్థిత్వాన్ని మద్దతు తెలిపడమే ఇండైరెక్ట్ గా అంటూ గత కొంతకాలంగా బండి సంజయ్ కమెంట్స్ చేస్తూ వస్తున్నటువంటి పరిస్థితి. కవితకు బెయిల్ కోసం అభిషేక్ మాన్ సింగే వాదనలు వినిపించారని బండి సంజయ్ ఆరోపణలు చేస్తున్నటువంటి తరుణంలో ఈ రాజ్యసభ సభకు ఏదైతే కాంగ్రెస్ అభ్యర్థిని ప్రకటించడం, దానికి ఆపోజిట్ గా బీఆర్ఎస్ మద్దతు తెలుపకపోవడం, ఇవన్నిటిని ఆయన అభివర్ణిస్తూ ట్వీట్ అయితే చేయడం జరిగింది. కాంగ్రెస్ రాజ్యసభ సభ్యుడికి మద్దతు ఇవ్వడంపై కేసీఆర్ అద్భుతమైన రాజకీయ చతురత ప్రదర్శించండి, అదేవిధంగా వైన్ అండ్ డైన్ క్రైమ్ లో భాగస్వాములకు అభినందనలు, శుభాకాంక్షలు అంటూ కూడా ఆయన ట్వీట్ చేసినటువంటి పరిస్థితి కొంత చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితి కనబడుతుంది.
అజయ్,
కాంగ్రెస్ అదేవిధంగా బీజేపీ రెండు కూడా ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకుంటూ ఉన్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ బెయిల్ వెనుక బీజేపీ ఉంది అనేది కాంగ్రెస్ నేతలు చెప్తుండగా రెండు కలిసి కూడబలుకొని బెయిల్ ఇప్పించుకున్నాయని బీజేపీ నేతలు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి మనం చూసుకోవచ్చు సంధ్య.
ఎస్ అజయ్, ఇప్పుడు అదే అంటే అటు కాంగ్రెస్ చేస్తోంది, ఇది బీజేపీ బీఆర్ఎస్ కలిసి ఈ రకంగా ముందుకు వెళ్ళాయి కాబట్టి కవితకు బెయిల్ వచ్చిందని వాళ్ళు చెప్తూ ఉన్నారు. ఇటు బీజేపీ నుంచి కేంద్ర మంత్రి బండి సంజయ్ లేదు కాంగ్రెస్ బీఆర్ఎస్ కలిసి వెళ్ళాయి, వాళ్ళ లాలూచి వల్లనే ఈరోజు బెయిల్ వచ్చిందని చెప్తూ ఉన్నారు. ఇక దీనికి సంబంధించి ఎవరైనా బీజేపీకి సంబంధించిన వాళ్ళు రియాక్ట్ అయ్యే అవకాశాలు ఎంతవరకు ఉండొచ్చు?
అంటే ఇప్పటికైతే కేంద్ర మంత్రి బీజేపీ సంబంధించినటువంటి నేషనల్ జనరల్ సెక్రటరీ అయినటువంటి బండి సంజయ్ స్వయంగా ట్వీట్ వేదికనైతే స్పందించినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఏదైతే కాంగ్రెస్ చేసేటువంటి ఆరోపణలు ఖండిస్తూనే ఏదైతే బెయిల్ ఇవ్వడం అనేది కోర్టుకు సంబంధించిన వ్యవహారం, అరెస్ట్ చేయడం అనేది ఏదైతే ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీలకు ఈడీకి సిబిఐకి సంబంధించినటువంటి అంశాలు, ఈ రెండింటితోటి బీజేపీకి